నమస్తే అండి. I'm Doctor Sridevi. I'm children specialist and newborn doctor. So today మనం బేబీ కేర్ గురించి, న్యూ బోర్న్ బేబీ పుట్టిన దగ్గర నుంచి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏవి అబ్జర్వ్ చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం ఇవాళ. సో ఫస్ట్ వచ్చేసి బేబీ అనేది యావరేజ్ బర్త్ వెయిట్ అనేది 2.5 to 4. మన ఇండియన్ బేబీస్ పుట్టిన వెంటనే ఏడుస్తారు. ఏడవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏడ్చిన తర్వాత వాళ్ళు మొత్తం క్లీన్ చేసేసి బేబీని క్రిబ్లో పెట్టి పడుకోబెడతారనమాట. ఫస్ట్ 3 డేస్ హాస్పిటల్ స్టేలో మీకు సెకండ్ డే వచ్చేసి వ్యాక్సిన్స్ అనేవి వేస్తారు. పోలియో చుక్కలు, BCG and hepatitis B. First 3 డేస్లో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది, అంటే పాలు ఇవ్వడం అనేది మీకు ఎట్లా అనేది నేర్పిస్తారు. అండ్ బాబు కానీ పాప కానీ ఎట్లా ఉన్నారు, హెల్త్ ఎలా ఉంది, హార్ట్ ఎలా కొట్టుకుంటుంది, తల నుంచి కింద వరకు ఎట్లా ఉన్నాయి, అవయవాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా అనేది చెక్ చేసుకుంటారు. ఫస్ట్ 3 విజిట్స్ మీ హాస్పిటల్ స్టేలో ఇవన్నీ ఉంటాయి. ఇంకా లైక్ బేబీస్కి ఎట్లాగా కేర్ తీసుకోవాలి, కార్డ్ కేర్ ఎలా తీసుకోవాలి, లేకపోతే బర్పింగ్ ఎట్లా ఇవ్వాలి, ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఎన్ని గంటలకు ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వెళ్ళేలోపు. బేబీని ఎట్లా స్వాడల్ చేయాలి, లైక్ ఎట్లా ర్యాప్ చేయాలి బేబీని, టవల్లో కానీ కాటన్ శారీలో కానీ ఏదైతే ఉందో వాళ్ళని ఎట్లాగా కేర్ తీసుకోవాలనేది ఫస్ట్ 3 డేస్లో చెప్తారు మీకు. ఫస్ట్ వచ్చేసి ఇంకొకటి ఏం చేస్తారంటే కొలతలు, అంటే బేబీ పుట్టగానే కరెక్ట్గా వెయిట్ ఉందా, యావరేజ్ వెయిట్ ఇందాక చెప్పుకున్నట్టు 2.5 to 4 kgs అనేది మన ఇండియన్ బేబీస్కి యావరేజ్ వెయిట్ అనమాట. పుట్టగానే లెంత్ చెక్ చేస్తారు, ఇంకా తల చుట్టుకొలత అనేది ఇంపార్టెంట్గా చెక్ చేస్తారు. దానికి తల చుట్టుకొలత కరెక్ట్గా ఉందా లేదా అనేది దానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే బ్రెయిన్ లోపల బ్రెయిన్ డెవలప్మెంట్ కరెక్ట్గా అయిందా లేదా అనే దానికి అదొక సంకేతం అన్నమాట. వెయిట్ కూడా, ఎస్పెషలీ వెయిట్ కూడా కరెక్ట్గా పుట్టారా లేదా అనేది, అండర్ వెయిటా, లో బర్త్ వెయిట్ 2.5 కంటే తక్కువ ఉంటే లో బర్త్ వెయిట్ అంటాము. సో దానికి తగినట్టు ఏం చెయ్యాలి అనేది వాళ్ళు చెప్తారు మనకి. నెక్స్ట్ లెంత్, అలాగే లెంత్ కూడా ఏజ్కి తగ్గట్టు లెంత్ పుట్టారా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకుంటాం. నెక్స్ట్ ఫీడింగ్కి వచ్చేటప్పటికి ఫస్ట్ డే నార్మల్ డెలివరీ వాళ్ళకి within 1 hour, within half an hour లోపే ఫీడింగ్ స్టార్ట్ చేయడానికి మనం చెప్తామన్నమాట. అది ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే బేబీ కూడా అంత తొందరగా లాచింగ్ అంటే ఏదంటే రొమ్ము పట్టుకుని పాలు తాగడం అనేది అంత తొందరగా అలవాటు అవుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఫీడింగ్ అనేది ఫస్ట్ సిజేరియన్ అయిన లేడీస్కి కొంచెం కష్టం అవ్వచ్చు, బట్ స్టిల్ ట్రై చేయొచ్చు, ఎంత వస్తే అంత. ఎందుకంటే ఫస్ట్ వచ్చే పాలని కొలెస్ట్రామ్ అంటాం. ఫస్ట్ 3 days 2 days colostrum బాగా వస్తుంది, అది అనేది చాలా ఇంపార్టెంట్ బేబీస్కి. సో కొలెస్ట్రామ్ అనేది ఇవ్వడం అనేది ఎంత ఇంపార్టెంటో దాన్ని బట్టి వాళ్ళ గ్రోత్ ఫస్ట్ ఎస్టాబ్లిష్ అవుతుంది అనమాట, వాళ్ళ ఎనర్జీ బేస్ అంతా ఎస్టాబ్లిష్ అవుతుంది. నెక్స్ట్ ఫీడింగ్ టెక్నిక్స్కి వచ్చాము అంటే కనుక ఫీడింగ్లో basically first normal delivery discuss చేద్దాం. నార్మల్ డెలివరీ ఎలాగో అంత కుట్లు అవి ఉండవు కాబట్టి కొంచెం కొంత కూర్చోగలుగుతారు. కూర్చున్నప్పుడు కంఫర్టబుల్గా మదర్ని కూర్చోబెట్టి క్రేడల్ పొజిషన్ అంటాం మనము. ఫస్ట్ బ్రెస్ట్ని కొంచెం వామ్ వాటర్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. వామ్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మదర్ని ప్రాపర్గా పొజిషనింగ్లో కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత బేబీని ఇట్లా క్రేడల్ పొజిషన్, ఇట్లా మనకి రకరకాల పొజిషన్స్ ఉంటాయి. ఇనీషియల్గా మనం అనేది క్రేడిల్, ఇది నార్మల్ పొజిషన్ అన్నమాట. ఫస్ట్ ఇలాగా కొంచెం 45 డిగ్రీస్ యాంగిల్లో బేబీ మెడ కింద చెయ్యి పెట్టి మదర్ బ్రెస్ట్ని కొంచెం కొంచెంగా లోపలికి ఇట్లా స్క్వీజ్ చేసి కొంచెం ఒక పాల చుక్క రాగానే బేబీ పై లిప్కి అంటించాలి. అంటించినప్పుడు బేబీ కొంచెం ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసినప్పుడు బ్రెస్ట్ని లోపలికి పెట్టాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే నిప్పుల్ మాత్రమే కాకుండా నిప్పుల్ చుట్టూరు ఉండే బ్లాక్ ఏరియా కూడా కొంచెం లోపలికి వెళ్ళాలి. దాని కరెక్ట్గా బేబీ పట్టుకుందా లేదా రొమ్ముని అనేదానికి ఇది కరెక్ట్ పిక్చర్. ఇలాగ విప్పారి ఉండాలి రెండు లిప్స్.
And half of the areola, nipple చుట్టూరు ఉండే ఆ నల్ల భాగాన్ని మనం ఏరియోలా అంటాం. సో అది కూడా కొంచెం పార్ట్ లోపలికి వెళ్ళాలి. ఇలా ఇది కరెక్ట్ లాచింగ్ పొజిషన్ అంటాం. లాచింగ్ అంటే బేబీ రొమ్ముని పట్టుకొని పాలు తాగే దీన్ని లాచింగ్ అంటాము. ఇది కరెక్ట్గా పట్టుకోవడం అనమాట. అంటే బేబీ లిప్స్ ఇలా ఓపెన్ అయి ఉండాలి. అండ్ నిప్పులే కాకుండా నిప్పులతో పాటు కొంచెం ఏరియోలా కూడా లోపలికి వెళ్ళి ఉండాలన్నమాట. ఇది కరెక్ట్ లాచింగ్ పొజిషన్. పొజిషన్స్కి వస్తే ఇది ఫస్ట్లో మనకి కంఫర్టబుల్ పొజిషన్ అనేది ఈ క్రేడల్ పొజిషన్. పొజిషన్స్లో ఇంకా 3 టైప్స్ ఉన్నాయి. Football position. Football position అంటే బిడ్డ ఫేస్ ఇక్కడ ఉంటుంది, ఇట్లా ఫుట్బాల్ మన ఇట్లాగా లోపల చెయ్యి లోపల పట్టుకొని ఎట్లా నడుస్తారో అట్లా బేబీని కింద ఒక పిల్లో వేసుకొని పడుకోబెట్టుకోవచ్చు. ఈ పొజిషన్ అనేది ట్విన్స్, కవలలు ఉన్న మదర్స్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే ఒకేసారి ఇద్దరు ఇద్దరు పాపలకి ఇవ్వచ్చు ఇది. నెక్స్ట్ ఇది క్రాస్ క్రేడల్ పొజిషన్, ఇంకొక ఇది అనమాట. ఇక్కడ చూసినట్టయితే కింద ఒక సపోర్ట్ పిల్లో పెట్టుకున్నారు. క్రాస్ క్రేడల్ అంటే రివర్స్ ఆల్టర్నేట్ అవతల చేయితోటి పట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఈ చేయితోటి ఇటు సైడ్ పెడితే ఆ చేయితో పట్టుకుంటాము. క్రాస్ క్రేడల్ అంటే రివర్స్ హ్యాండ్ తోటి పట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ ఇంకోటి లయింగ్ పొజిషన్. ప్రిఫరబుల్లీ రాత్రి పూటలు అండ్ సిజేరియన్ అయిన మదర్స్కి వెంటనే లేచి కూర్చొని ఇవ్వడం కుదరదు కాబట్టి సైడ్కి తిరిగి ఇట్లాగా బేబీని లాచ్ ఆన్ చేయించి పాలు తాగించవచ్చు మనం. ఈ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ప్రిఫరబుల్లీ మనము కూర్చొని ఇవ్వడమే పాలు శ్రేయస్కరం పిల్లలకి అనేది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేటప్పటికి ఇది ఫీడింగ్ పొజిషన్స్. ఫీడింగ్ తర్వాత వెంటనే మనం బర్పింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్లో ఏమవుతుంది అంటే ఫీడింగ్ ఎస్టాబ్లిష్ అయ్యే వరకు పిల్లలు ఆత్రంగా ఆత్రంగా పాలు తాగినప్పుడు అది గ్యాస్ అనేది బాగా గాలి లోపలికి తీసుకోవడం వల్ల గ్యాస్ అనేది బాగా నిండిపోతుంది. అలాంటప్పుడు అది మనం బర్పింగ్ అనే విధానం అంటే త్రేన్పు తెప్పించడం, లేకపోతే ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో బేర్కోటు తెప్పించడం, లేకపోతే తేప తెప్పించడం, డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఇవి వర్డ్స్. దాన్ని తీసుకొని వస్తే కనుక బేబీ రిలీవ్డ్గా రిలాక్స్డ్గా పడుకుంటారు. అది ఇవ్వని పక్షంలో ఆ గాలి ఉండిపోవడం వల్ల సడన్గా వామిటింగ్, పాలు తాగిన పాలన్నీ వామిటింగ్ అయిపోవడం ఇలాంటివన్నీ అవే ఛాన్స్ ఉంటుంది. సో ఇది అవాయిడ్ చేయడానికి మనం బర్పింగ్ అనే విధానం పాటించాలి.
ఇది ఎట్లా చేస్తాము అంటే, ఫస్ట్ ఐడియల్ టెక్నిక్ ఏంటి అంటే భుజం మీద బేబీని వేసుకొని పైన వీపు మీద తట్టడం. బేర్కోట్ వచ్చే వరకు కొంచెం వీపు మీద తట్టితే గ్యాస్ బయటికి రిలీజ్ అవుతుంది అనమాట. మీరు ఒకేసారి మొత్తం ఫీడ్ ఇవ్వక్కర్లేదు. ఫీడ్ మధ్య మధ్యలో కూడా ఒకసారి బర్పింగ్ ఇచ్చుకుంటూ ఉంటే బాగుంటుంది. గ్యాస్ రిలీజ్ అయ్యి కొంచెం ఖాళీ ఏర్పడి ఎక్కువ తాగే ఆస్కారం ఉంటుంది. ఇంకోటి, ఎక్కువ మంది మదర్స్ అడిగే డౌట్స్లో ఏంటి అంటే ఎంతసేపు ఇవ్వాలి అనేది. ఎప్పుడైనా సరే బ్రెస్ట్ ఒక సైడ్ బ్రెస్ట్తో స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ రైట్ సైడ్ ఇన్స్టెన్స్కి రైట్ సైడ్ బ్రెస్ట్ తోటి స్టార్ట్ చేసుకుని అది ఒక 10-15 మినిట్స్ దాని మీద ఇచ్చి నెక్స్ట్ 5 మినిట్స్ అదర్ బ్రెస్ట్ ఇస్తారు. నెక్స్ట్ స్టార్ట్ చేసినప్పుడు అదర్ బ్రెస్ట్ నుంచి స్టార్ట్ చేసి ఆల్టర్నేట్ బ్రెస్ట్లో అది 10-15 మినిట్స్ ఇచ్చి నెక్స్ట్ ఆ పక్క బ్రెస్ట్ 5 మినిట్స్. సో ఆల్టర్నేట్ బ్రెస్ట్తో స్టార్ట్ చేయాలి మనం. ఇంకొకటి ఏంటంటే ఎన్ని గంటలకు ఒకసారి పిల్లలకి పాలు ఇవ్వాలి? మినిమం 2 అవర్స్ అండి, మ్యాక్సిమం 3 అవర్స్. కొంతమంది పిల్లలు ఏం చేస్తారు అంటే పడుకుంటూనే ఉంటారు, లేవరు. సో అలా లేవనప్పుడు మీరు ఇట్లాగా చెవి నిమరడం, కాలికి కింద సోల్ కింద ఇట్లా తట్టి లేపడం అది చేసి ఖచ్చితంగా ఇవ్వాలి. పడుకున్నారు పిల్లలు లేవట్లేదు పడుకొని ఇవ్వాలి అనేది అది రాంగ్ కాన్సెప్ట్. మీరు 3 అవర్స్ మ్యాక్సిమం టైం పెట్టుకొని బేబీస్ని లేపి పాలు ఇవ్వాలి. కొన్ని సందర్భాల్లో స్లీప్ ప్యాటర్న్స్ వల్ల కూడా ప్రాబ్లం ఉంటుంది. లైక్ మార్నింగ్ అంతా మా బేబీ పడుకునే ఉంటుంది, నైట్ టైం లేచి ఉంటుంది, డాక్టర్ ఏం చేయాలి? పర్వాలేదు, ఎప్పుడు లేపి మ్యాక్సిమం ఇవ్వగలిగినంత ఇచ్చి నైట్ టైం కనుక 2 అవర్స్కి ఒకసారి తాగుతుంది బేబీ అంటే కనుక అది ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి. ఇంకొకటి, ఇక్కడ స్లీప్ డిస్టర్బ్ అవుతుంది మదర్కి అన్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే బేబీతోనే పడుకొని బేబీతోనే లేవాలి, ఇంకా అది ఆప్షన్ లేదు. ఇంకొక డౌట్ ఏం అడుగుతారు అంటే కనుక పాలు పడ్డానికి ఏం చేయాలి? ఫస్ట్ 1 వీక్లోనే పాలు వెంటనే ఇలా కొంతమందికి వస్తాయి, కొంతమందికి రాకపోవచ్చు. అండ్ ఎస్పెషలీ సిజేరియన్ అయిన స్త్రీలలో పెయిన్ వల్ల కొంచెం మిల్క్ రిఫ్లెక్స్ అనేది కొంచెం సప్రెస్డ్గా ఉంటుంది. అలా అని చెప్పి దిగులు పడ్డము అలాంటివి ఏమీ అవసరం లేదు. మంచిగా కొంచెం హైడ్రేషన్ ఇంపార్టెంట్, అంటే నీళ్ళ పదార్థాలు కరెక్ట్గా తీసుకోవాలి, హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి, పాలు, బ్రెడ్, బాదాం, ఓట్స్, ఆనపకాయ, సొరకాయ, చిన్న చేపలు, ఇందులో పచ్చాలు అవి అంటారు. కానీ యూజువల్గా ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న టెక్నాలజీ, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ రావడంలో ఏమీ ఇలాంటి పచ్చాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఉంటుంది, but still you can eat meat, mutton keema. Next ఇది చిన్న చేపలని దొరుకుతాయి, అవి పాలు పడ్డానికి చాలా తోడ్పడతాయి. ఇంకా పచ్చి బొప్పాసికాయ కూర, నెక్స్ట్ సోయా బీన్స్, వీటన్నిటిలో మెంతి కూర, వీటన్నిటిల్లో మీకు పాలు ఉత్పత్తి చెందడానికి మంచిగా ఉండే పోషకాలన్నీ ఉంటాయి. Basically well balanced diet, especially high protein diet అన్నది తీసుకునేటట్టయితే మనం పాలు ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ చేయొచ్చు. మీకు కనుక న్యూ బోర్న్ బేబీస్ నుంచి, పుట్టిన బేబీస్ నుంచి పిల్లలు 15, 17 ఏళ్ళ సంవత్సరాల వయసు వరకు ఉన్న పిల్లలకి ఏమన్నా డౌట్స్, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు మా క్లినిక్ని సంప్రదించాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి కానీ ఫోన్ నంబర్కి కానీ కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టయితే మీ ప్రాబ్లమ్స్ అన్నీ మేము అడ్రస్ చేస్తాం. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.